మనం ఈరోజు ఆంధ్ర chicken curry చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ 1 లీటర్ ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిని, ఇలాచి, లవంగాలు వేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ అన్నీ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ మంచిగా గరం అయిన తర్వాత సన్నగా కోసుకోవాలి ఆనియను. 1 kg వరకు సన్నగా ఆనియన్ కోసుకోవాలి. ఈ విధంగా ఆనియను మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 10 మిరపకాయలు చీలికలు తీసుకోవాలి. 10 మిరపకాయలు మధ్య నుంచి చీలికలు వేసుకోవాలి. కొంచెం కర్రేపాకు రెప్పలు కూడా వేసుకోవాలి. కర్రేపాకు రెప్పలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆనియన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ అయిన తర్వాత అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ వరకు అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ స్మెల్ అయిపోయిన తర్వాత 2 స్పూన్ల పసుపు వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మనమైతే 5 కేజీల chicken చేస్తున్నాము. ఆంధ్ర కర్రీ chicken చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మన హైదరాబాద్లో ఫేమస్ ఏ రెస్టారెంట్ నడుస్తుందో ఆ రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాను ఆంధ్ర chicken curry. మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ టమాటా ప్యూర్ అనేది కొట్టుకోవాలి. మంచిగా టమాటా స్మెల్ పోయిన తర్వాత మనకు టమాటా స్మెల్ పోవాలి. పోయే వరకు నెమ్మదిగా కలుపుకోవాలి, లేకపోతే అడుగు అంటుతుంది. ఈ విధంగా మనకు హై స్పీడ్లో గ్యాస్ పెట్టాల్సిన అవసరం లేదు. టమాటా ప్యూరీ పేస్ట్ స్మెల్ పోయిన తర్వాత కారం వేసుకోవాలి, ధనియా పౌడర్ వేసుకోవాలి, జీరా పౌడర్ వేసుకోవాలి. నేనైతే కారం అయితే 5 స్పూన్లు వేస్తున్నాను, ధనియా పౌడర్ అయితే 2 స్పూన్లు వేస్తున్నాను, జీరా పౌడర్ అయితే 1 స్పూన్ వేస్తున్నాను. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇదైతే కాజు పేస్టు, చిరంజీవి, గసగసాలు 3 కలిపి పేస్ట్ కొట్టుకుంటున్నాము. 50 గ్రాముల కాజు, ఒక 25 గ్రాములు చిరంజీవి, 25 గ్రాములు గసగసాలు పేస్ట్ కొట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. మనకు గ్రేవీ కోసం వేసుకోవాలి. కొంచెం ఒక 2 జగ్గుల హాట్ వాటర్ అనేది వేసుకోవాలి. వేడి నీళ్ళే వేసుకోవాలి ఆంధ్ర చికెన్ కర్రీలో. మనకు కొంచెం కలర్ కోసం 3 మ్యాంగో చిల్లీ పౌడర్ అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు 3 మ్యాంగో చిల్లీ పౌడర్ వేసుకుంటే సరిపోద్ది. కస్తూరి మేతి ఒక 3 స్పూన్లు కస్తూరి మేతి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర పుదీనా మంచిగా కడిగి వేసుకోవాలి. మనకు చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కూడా మంచిగా రోగన్ జ్యూస్ లెక్క వచ్చింది. మనకు ఆంధ్ర chicken curry అనేది జ్యూసీగా ఉంటుంది, కొంచెం స్పైసీగా కూడా ఉండాలి. మనకు పైనుంచి కొంచెం chicken మసాలా కూడా వేసుకోవాలి. నేను వీడియో డిస్క్రిప్షన్ కింద పెడతాను, మీరు చూసుకోండి. మీకు ఎన్ని 1 కిలో కావాలా 2 కిలోలు కావాలో నాకు కామెంట్ చేయండి, నేనైతే పక్కా రిప్లై అనేది మీకు ఇస్తాను. ఈ విధంగా chicken మంచిగా ఆయిల్ చూడండి జ్యూసీ జ్యూసీ వచ్చిన తర్వాత మనం కొంచెం లైట్గా గరం మసాలా వేసుకోవాలి. నేను గరం మసాలా కూడా మనకు వీడియో డిస్క్రిప్షన్ కింద పెడతాను, అన్నీ ఆల్ మనకు ఏమేమి ఐటెం కావాలో అన్నీ పెడతాను. ఈ వీడియోకి ఆంధ్ర chicken curry చాలా సింపుల్ రెసిపీ, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా జ్యూసీ అనేది బయటికి వస్తేనే మనకు చాలా టేస్ట్ అనేది.